ఆదికాండం తొమ్మిదో అధ్యాయం పద్నాలుగు పదహైదు వచనాలు మనం చదువుకుందాం.
అప్పుడు నాకును మీకును సమస్త జీవరాశులకును మధ్యనున్న నా నిబంధనను జ్ఞాపకము చేసుకొందును. కనుక సమస్త శరీరులను నాశనము చేయుటకు అలాగు ప్రవాహముగా నీళ్లు రావు.
నా నిబంధనను జ్ఞాపకం చేసుకుందును అంటే దేవునికి కూడా మతిమరుపు ఉందా? జ్ఞాపకం చేసుకుంటానంటే దాని అర్థం ఏంటిది? దేవునికి మతిమరుపు ఉందా? దేవునికి మతిమరుపు లేదు. దేవుడు అత్యధికమైన జ్ఞాన సంపన్నుడు. ఆయనకు సమమైన వారు ఎవరు లేరు. ఆయన యందు సమస్తమైన జ్ఞానము నిక్షిప్తమై ఉంది. ఆయన జ్ఞానపూర్ణుడు. ఆయన జ్ఞానము మితి లేనిది. మన జ్ఞానానికి హద్దు ఉంటుందండి. మితి అంటే హద్దు. హద్దు ఉంటుంది మన జ్ఞానానికి. ఎంతవరకు చదివాను నేను? ఇంతవరకు చదివాను. ఆ తర్వాత నేను చదవలేను. చదవాలన్నా కూడా నాకు ఓపిక ఉండదు. ఒకవేళ దేవుని అడిగితే, దేవా నీ జ్ఞానం ఎలాంటిది అంటే అనంతమైనటువంటిది. అనంతమైన దేవుడు జ్ఞాపకం చేసుకోవడం అంటే ఏంటిది? అంటే దేవుడు మర్చిపోతాడా? దేవుడు మర్చిపోయాడా? మర్చిపోయే లక్షణం దేవునికి కూడా ఉందా? మతిమరుపు మానవ సహజం కదా. మరి దేవునికి సంబంధించింది కూడానా? ఎందుకు దేవుడు ఆ మాట అంటున్నాడు? జ్ఞాపకము చేసుకొందును. ఇక్కడ జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. ఎవరితో మాట్లాడుతున్నాడు? నోవహుతో మాట్లాడుతుంటున్నాడు. ఏమని మాట్లాడుతుంటున్నాడు? నోవహు, జలప్రలయం కోసం నువ్వు ఏం చేసావు? ఒక ఓడ నిర్మించావు. జలప్రలయం వచ్చినప్పుడు సర్వ శరీరులు నాశనం అయిపోయారు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నోవహు, నేను ఇక జనమును నాశనము చేయను. అప్పుడు నేను జ్ఞాపకం చేసుకొందును. ఏమి జ్ఞాపకం చేసుకుంటాను? ఇంద్రధనస్సు అక్కడ ఉంచాను. ఇంద్రుని యొక్క ధనస్సు అంటే బైబిలే చెప్తుంది ఇంద్రుడు కూడా ఉన్నాడని, అంతేనా? బైబిల్లో ఇంద్రధనస్సు ఉందంటే బైబిల్లో ఇంద్రుడు ఉన్నాడని చెప్తున్నాడు అని అర్థమే కదా? కానే కాదు. ఒకవేళ అదే కరెక్ట్ అయితే ఇంగ్లీష్లో ఏమని ఉండాలి? ఇంద్రుని బో అని ఉండాలి. కానీ ఇంగ్లీష్లో ఏముంటుంది? రెయిన్బో. ఎందుకు రెయిన్బోను తెలుగులో ఇంద్రధనస్సు అన్నారంటే, తెలుగులోకి తర్జుమా చేసినటువంటి వారు మెజారిటీ are Brahmins. ఈ బ్రాహ్మణ్స్ ఆ ఆ యొక్క రెయిన్బోను ఎలా పిలుచుకుంటారు వాళ్ళు?
ఇంద్రధనుస్సు అని పిలుచుకుంటారు. కాబట్టి తెలుగులో ఉండేటువంటి ఆ ఒక్క పదాన్ని తీసుకొని వచ్చి పెట్టారు, అంతేగాని బైబిల్ ఇంద్రుడు ఉన్నాడు అని ఒప్పుకోదు ఒప్పుకోదు. మనకు అర్థం కావడానికి ఒకవేళ ఇంద్రధనస్సే కరెక్ట్ ట్రాన్స్లేట్ ట్రాన్స్లేషన్ అయితే ఇంగ్లీష్లో ఏముండాలి? రెయిన్బో ఉండకూడదు, వేరే పదం రావాలి అక్కడ. కానీ మనకు అర్థం కావడానికి it is a language oriented one. అంటే తెలుగులో దానికి ఏ పదం ఉంటుందో అదే పదం వాడతారు. ఒకవేళ రష్యా వాళ్ళు వేరే పేరు పెట్టుకున్నారు అనుకుందాం, వేరే పేరు పెట్టుకున్నారు అనుకుందాం. ఒకవేళ నేనే ట్రాన్స్లేట్ చేసింటే పెట్టుకునింది ఏమని పెట్టుకునింది? నా పేరే పెట్టింది, సుధీర్ ధనస్సు అని పెట్టుకునింది. ఎందుకు? ఏదైనా పెట్టుకోవచ్చు కదా, దానికేముంది. కానీ దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాట ఇక్కడ దేవుడు అంటున్నాడంటే జ్ఞాపకము చేసుకుందును అంటే అర్థం ఏంటంటే, ఆ నోవహు నీ దినాల్లో జలప్రలయం వచ్చి ఏ రకంగా అందరూ నాశనం అయిపోయినారో అది జరగకుండా నేను ప్రతి సందర్భంలో ఇంద్రధనుసును తీసుకొని వస్తా. దాని అర్థం ఏంటంటే గత వాస్తవ పరిస్థితులను ప్రస్తుత పరిస్థితులుగా నేను చూస్తాను. గతంలో ఒక వాస్తవం ఏంటంటే దేవుడు అంటున్నాడు, ఇప్పటి నుండి నేను భూమిని నాశనం చేయను, ఇప్పటి నుండి నాశనం చేయను. దానికి గుర్తేంటి తెలుసా? ఆ యొక్క రెయిన్బో అనేటువంటిది నేను చూస్తాను, రెయిన్బో అనేటువంటిది వచ్చేస్తుంది. ఆ సైంటిఫిక్ ఫినామినా అనేటువంటిది దేవుడు సృష్టించాడండి. సృష్టించి దేవుడు అంటున్నాడు, గతంలో జరిగినటువంటిది తిరిగి ప్రస్తుతంలో కూడా నేను చేస్తా. అంటే నోవహు నీ దినంలో కనబడినటువంటి ఇంద్రధనస్సు ప్రతి వర్షాకాలంలో బీభత్సమైన వర్షం పడినప్పుడు ఇంద్రధనస్సు వస్తుంది, నేను జ్ఞాపకం చేసుకుంటా. అంటే దాని అర్థం జ్ఞాపకం అంటే మర్చిపోవడం అని కాదు. జ్ఞాపకం అంటే ఏంటంటే గతంలో ఏ రకంగా జరిగిందో ఇప్పుడు కూడా అదే చేస్తాను, ఇప్పుడు కూడా అదే చేస్తాను. ఇప్పుడు ఏమంటున్నాడంటే, ఇప్పుడు మన మూల భాగంలోకి వద్దాం. యేసు ప్రభు శిష్యులు చూసి ఏమంటున్నాడంటే, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకు మీరు ఇది చేయుడి. అందుకే పౌలు అంటాడు సంఘానికి రాస్తూ, నా ప్రభువును జ్ఞాపకం చేసుకున్నట్టుకు దీన్ని చేయుడి, ప్రభువును జ్ఞాపకం చేసుకోండి. ఇదే పదాన్ని అక్కడ వాడాడు పౌలు. ఎందుకు వాడాడంటే ఆ దినాల్లో ప్రభువు ఎలా చేశాడో ఇప్పుడు మీరు కూడా అదే రకంగా చేయండి. ఆ దినాన ప్రభువు ఏ రకంగా చేశాడో, what he has done in the past, we must uh, uh, replicate the same thing in the present. గతంలో ప్రభు ఏం చేశాడో గత వాస్తవ పరిస్థితులను ప్రస్తుత పరిస్థితిగా మనం చూడాలి. అదే జ్ఞాపకం చేసుకోవడం, అదే జ్ఞాపకం చేసుకోవడం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటా. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రిందట యేసు ప్రభు శిష్యుల దగ్గర ఏ రకంగా ఆ యొక్క రొట్టె ద్రాక్ష రసాన్ని జ్ఞాపకం చేసుకున్నాడో, ఏ రకంగా తనను ఆ శరీరముతో తన రక్తాన్ని ద్రాక్ష రసంతో పోల్చాడో, ఇన్ the same manner మీరు కూడా ఇప్పుడు అలాగానే చేయండి. దాన్ని జ్ఞాపకం చేసుకోవడం.
దాన్ని జ్ఞాపకం చేసుకోవడం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, ఎందుకు చేయాలి? ఆ రోజు ఆచరించారు కాబట్టి కాదు, కాదు ఆచరణ కాదు, పద్ధతి కాదు, లేకపోతే మాండి థర్స్డే అని కాదు. ఎందుకు చేయాలి తెలుసా? ఆ రోజు ప్రభు ఎలా ఆచరించాడో అదే రకంగా మీరు చేయండి, అదే రకంగా. That is what the remembering in the context of Bible. బైబిల్లో జ్ఞాపకం చేసుకోవడం అంటే అది అర్థం, అది అర్థం. అందుకే మనం ఎందుకు ప్రభు బల్ల దగ్గరికి రావాలి? ఆ దినాన ప్రభు ఏ రకంగా చేశాడో ఇప్పుడు అదే రకంగా చేయాలి. అంటే ఈ రొట్టె, ఈ ద్రాక్ష రసాన్ని మనం తీసుకొనక ముందు ప్రభు యొక్క శరీరానికి సాదృశ్యంగా ఉండే రొట్టెను, ప్రభు యొక్క రక్తానికి సాదృశ్యంగా ఉండేటువంటి ద్రాక్ష రసాన్ని మనం తీసుకోకముందు ఆ దినాన ఏ రకంగా జరిగిందో అదే రకంగా జరగాలి, అదే రకంగా జరగాలి. ఏం జరిగింది? ఏం జరిగింది ఆ దినాన? దేవుడు అంటున్నాడు, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు. ఏం చేశాడు ప్రభు ఆ దినాన? దేవుని బిడ్డలారా, యేసు ప్రభు చేతిలోనికి ఒక రొట్టె తీసుకున్నాడు. దాన్ని ప్రభువే విరిచాడండి. విరిచి శిష్యులకిచ్చి, ఇది మీ కొరకు విరవబడుచున్న నా శరీరం. రెండవదిగా ఆ శ ఆ యొక్క రొట్టెను అందరూ కొంచెం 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 తీసుకున్నారు. ఆ రొట్టెకు ఉన్నటువంటి పేరేంటి తెలుసా? పులియని రొట్టె. పులియని రొట్టె అంటే పులిసినటువంటిది ఉండకూడదు. అందుకే కమ్యూనియన్లో ప్రభు బలలో బయట దొరికేటువంటి బ్రెడ్ ఇవ్వకూడదు. బ్రెడ్ ఇవ్వడం బైబిల్ ప్రకారం తప్పు. ఎందుకంటే ఆ బ్రెడ్ పులిసినటువంటిది, పుల్లగా ఉంటుంది. అందుకే ఆ బ్రెడ్ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు, ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు. ఖచ్చితంగా పులియని రొట్టెనే మనం ఇవ్వాలి, పులియకుండా ఉండేటువంటిది. అంటే అది అది పొంగినటువంటి రొట్టెగా ఉండాలి. అందుకే మనం ఇచ్చేటువంటి రొట్టె ఇంత పెద్దగా ఉంటుంది. ఎందుకు తెలుసా? అది అది పులియని రొట్టెగా ఉండాలి. అది ప్రభు ఏ రకంగా చేశాడో అదే రకంగా. దేవుని బిడ్డలారా, రొట్టెను దేవుడు విరిచాడు. ఆ తర్వాత ద్రాక్షరసాన్ని ఇచ్చి ఏమంటున్నాడంటే, ఇది మీ కొరకు చిందించబడుతున్న నా యొక్క రక్తము. దేవుని బిడ్డలారా, అది ఏం చెప్తుంది? యేసు ప్రభు అంటున్నాడు, నా శరీరము ఇక రేపటి దినాన సిలువలో విరవబడబోతుంది. నన్ను నేనే అప్పగించుకుంటున్నా. ఎవరు దేవుని అప్పగించలేదండి, ప్రభువు తను తానే అప్పగించుకున్నాడు. యూదా సైనికులు అందరూ వస్తే వాళ్ళు నేనే అంటున్నా కానీ అందరు కింద పడిపోయారు, ఫెయింటే పడిపోయారు. దేవుని మాట శక్తి ఎదుట నిలబడలేకపోయారు. అప్పుడు దేవుడు అన్నాడు, నా కోసం వచ్చారా, అయితే నన్ను బంధించండి అని తనకు తాను వాలంటరీగా అప్పగించుకున్నాడు ప్రభు. చంపుతామంటే ఎవరైనా అప్పగించుకుంటారా? కాదే. బైబిల్లో మనం గమనిస్తే యేసు ప్రభు తనను తాను అప్పగించుకున్నాడు. యేసు ప్రభుని ఎవరు బంధించలేరండి. బైబిల్ చెప్తుంది, మరణము ఆయనను బంధించుట అసాధ్యం. మరణమే బంధించలేదు, అందుకే మూడవ దినాన తిరిగి లేచాడు. మనిషి ఏ రకంగా బంధిస్తాడు? అందుకే ప్రభు తన్ను తాను అప్పగించుకున్నాడని బైబిల్లో వ్రాయబడింది. అంటే వాలంటరీగా దేవుడు అప్పగించుకున్నాడు. దీన్ని ఏమంటామంటే, యేసు ప్రభు చెప్తున్నాడు, ఆ శరీరము నా చేతుల్లోకి వచ్చింది, నేను దాన్ని ఎత్తిపెట్టుకోవచ్చు, కానీ నేను విరిచేశాను.
నా శరీరాన్ని నేనే విరవడానికి ఒప్పుకున్నాను, నా రక్తాన్ని నేను కార్చడానికి ఒప్పుకున్నాను. ఒక్క దెబ్బ అయినా యేసు ప్రభు మీద పడగలదండి? ఒక్క మాట పలికాడు, గాలి నిమ్మలమవుతున్నా కానీ నిమ్మలమగు అని గాలికి ఆజ్ఞాపిస్తే వీచేటువంటి గాలి ఆగిపోయిందండి. ఒక్కసారి యేసు ప్రభు తన శరీరం వైపు చూచి, రక్తమా బయటికి రాకూడదు నువ్వు అంటే రాగలదండి రక్తము? వచ్చే ధైర్యం ఉందా రక్తానికి? లేదు. యేసు ప్రభు వాలంటరీగా తన శరీరాన్ని అప్పగించుకున్నాడు. ఇది ఏం చెప్తుందంటే, దేవుడు అంటున్నాడు, నా ప్రేమను జ్ఞాపకం చేసుకొనుడి. దేవుడు చెప్పే మాట, నేను సిలువకు వెళ్ళక ముందు చూపిన ప్రేమను జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకొనుడి. అందుకే రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదువుకుందాం.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
క్రీస్తు మన కొరకు చనిపోయెను. క్రీస్తు మన కొరకు చనిపోయెను అనక ముందు ఒక మాట ఉంది, దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. దేవుడు ప్రేమను వెల్లడిపరిచాడు, ప్రేమను చూపించాడు, ప్రేమను కనపరిచాడు. దేవుని బిడ్డలారా, సిలువకు వెళ్ళక ముందు దేవుడు తన చేతులకు రొట్టెను తీసుకున్నాడు. అరే నేను ఎందుకు విరవాలి, నా శరీరం ఎందుకు అప్పగించబడాలి, నా శరీరం ఎందుకు విరవబడాలి, నా శరీరం ఎందుకు కొరడ దెబ్బలు పడాలి అని రొట్టెను అక్కడ పెట్టింటే ఒక్కరుగాక ఒకరు యేసు ప్రభును సిలువకు ఎక్కించేవారు కాదు. యేసు ప్రభు తన చేతులకు రొట్టెను తీసుకున్నాడు, విరిచాడు. ఇది మీ కొరకు విరవబడుచున్న నా శరీరం అన్నాడు. దేవుని బిడ్డలారా, ఆ యొక్క రొట్టె ద్రాక్ష రసం దేవుని ప్రేమను చూపిస్తుంది. అందుకే పౌలు అంటున్నాడు, దేవుడు తన ప్రేమను వెల్లడిపరిచాడు. దేవుని ప్రేమ దాచిపెట్టుకున్న ప్రేమ కాదు, వెల్లడిపరిచిన ప్రేమ, అప్పగించుకున్నటువంటి ప్రేమ, ఆ మన స్థానంలోనికి వచ్చినటువంటి ప్రేమ, మనల్ని శాశ్వతంగా ప్రేమించిన ప్రేమ. తన శరీరం కంటే దేవుడు ఎక్కువగా మనల్ని ప్రేమించాడు. దేవుని ప్రేమ అర్థం కావడానికి ఒక స్టోరీ నేను చదివానండి, అద్భుతంగా ఉంటుంది. ఆ మాట, ఆ యొక్క సంఘటన మీకు నేను చెప్పాలని ఆశపడుతుంటున్నాను. మన దేశంలో జరిగింది కాదు, వేరే దేశంలో జరిగినటువంటిది. ఏంటంటే, ఒక ప్రాంతంలో తీవ్రంగా మంచు కురుస్తూ ఉంటుందండి. మంచు, విపరీతమైన మంచు ఉంటుంది. ఆ మంచు ఎంత ఎక్కువగా ఉంటుందంటే, ఆ చల్లదనానికి మనిషి బయటికి వస్తే గాలి పీల్చుకుంటే చల్లదనం లోపలికి వెళ్ళి ఆ లంగ్స్ కూడా దెబ్బ తినేటువంటి చల్లదనం. అంత చల్ల వాతావరణంలో మనిషి బ్రతుకుతాడు. ఎలా బ్రతుకుతాడు తెలుసా? వాళ్ళు చెక్కతో చేసినటువంటి ఇల్లు కట్టుకుంటారండి. ఎందుకంటే చలిని నిరోధించడానికి, చలిని నిరోధించడానికి. మన మన యొక్క గోడలు ఎలాంటివంటే చల్లదనానికి ఒకవేళ నెమ్మును పీల్చుకుంటాయి, నెమ్మును పీల్చుకుంటాయి, చల్లగా మారిపోతుంది గోడ. కానీ అదే చెక్కతో చేసామంటే they will be protected from the cool weather. So కాబట్టి ఆ చల్లటి వాతావరణంలో కాపాడబడ్డానికి పెద్దదైనటువంటి ఒక చెక్కతో చేయబడినటువంటి ఒక ఇంటిని నిర్మించుకుంటారు. ఆ చెక్కతో చేయబడిన ఇంటిలో కూడా ఏ రకంగా ఉంటుందంటే, ఆ చలి నుంచి తప్పించుకోవడానికి చలి నుంచి తప్పించుకోవడానికి ఖచ్చితంగా వాళ్ళు ఒక మంట లోపల ఏర్పాటు చేసుకుంటారు. మంట అంటే లోపల ఆ వాళ్ళ గదులన్నిటినీ వేడి చేయడానికి ఎక్కడో ఒక చోట మంట పెట్టి ఆ వేడితో రూమ్ అంతా వెచ్చగా ఉంటుంది. ఒకటి, బయట నుండి వచ్చేటువంటి చలి రాకుండా చలి రాకుండా చలి రాకుండా ఆ యొక్క చెక్కతో ఉండేటువంటి ఇల్లు కాపాడుతుంది. లోపల ఉండేటువంటిది ఒకవేళ కింద నుంచి ఏమైనా చలి వస్తే, ఏ గ్యాప్స్ నుంచైనా చలి వస్తే ఆ చలిని నిరోధించుకోవడానికి లోపల ఒక మంట వేస్తారు. పరలోకంలో ఉండే దేవుడు యేసు ప్రభు అలాంటి ఒక ఇంట్లో ఉన్నాడు. పరలోకంలో అక్కడ పాపం లేదు, శాపం లేదు, రోగం లేదు, దుఃఖం లేదు, నింద లేదు, అవమానం లేదు. యేసు ప్రభును ఒక్కరుగాక ఒక్కరొక మాట అనరు. యేసు ప్రభు దగ్గర నిలబడగలిగిన స్థాయి, స్తోమత పరలోకంలో ఎవరి దగ్గర లేదు. ఇరవై నలుగురు పెద్దలు ఆయన దగ్గర సాగిలపడతారు. అలాంటి ఒక సెక్యూర్డ్ ప్లేస్లో యేసు ప్రభు ఉన్నాడు. కానీ ఆ యేసు ప్రభు వాటన్నిటిని వదిలి బయట ఉండే చలిలోనికి వచ్చాడు. దేనికోసం? చనిపోవడానికి. యేసు ప్రభువా, నీవు పరలోకంలో ఏమన్నా ప్రాబ్లమా నీకు? ఏమి లేదు అక్కడ. ఇక్కడికి భూలోకానికి వస్తే నక్కలకు బొరియలు ఉంటున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, నేను పడుకోవడానికి స్థలం లేదు, స్థలం లేదు. ఎందుకు? యేసు ప్రభు ఇల్లు పేదరికంతో ఉండేటువంటి ఇల్లు. యేసు ప్రభుకు సహోదరులు సహోదరులు ఉన్నారు, యేసు ప్రభు తల్లి ఉంది. వీళ్ళందరూ కలిసి ఒక ఇంటిలో ఉండడం కష్టం. అందుకే యేసు ప్రభు తన శిష్యులతో కలిసి ఎప్పుడు తన ఇంటిలో ఉండలేదండి. ఎందుకంటే చాలా చిన్న ఇల్లు, పేదరికం ఉండేటువంటి ఇల్లు. అందుకే యేసు ప్రభు ఎప్పుడు ఊరూరు తిరుగుతూ ఉండేటువంటి వాడు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు యేసు ప్రభుకు పరలోకంలో ఏం తక్కువని భూలోకానికి వచ్చాడు? అందుకే పౌలు అంటున్నాడు, దేవుడు తన ప్రేమను వెల్లడిపరిచాడు. పరలోకంలో ఉంటే భూలోకంలో ఉండే నీవు నేను బయట ఉండే చలికి చచ్చిపోయినట్టుగా మనం చచ్చిపోతాం. కాబట్టి దేవుడు అనుకున్నాడు, ఈ చలి నుంచి తప్పించడానికి నేను నేను బయటికి వస్తాను, లోపలికి వీళ్ళని తీసుకుంటాను. అందుకే పౌలు అంటున్నాడు, దేవుడు తన ప్రేమను వెల్లడిపరిచాడు. దేవుడు తన ప్రేమను వెల్లడిపరిచాడు. ఎప్పుడు? మనం ఇంకనూ పాపులమై ఉండగా, మనం ఇంకనూ పాపులమై ఉండగా. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ చేతుల్లో బైబిల్ ఉన్నా, ఈరోజు నీ చేతుల్లో ఒక పాటల పుస్తకం ఉన్నా, ఈరోజు నువ్వు పాటలు పాడుతున్నావంటే, ఈరోజు దేవుని మందిరానికి వచ్చావంటే ఎందుకు తెలుసా? ఆయన ఇలాంటి స్థలంలో ఉండకుండా శిక్షించబడ్డానికి ఇష్టపడ్డాడు ఇష్టపడ్డాడు. అందుకే అంశుమతి మేరీ అనేటువంటి ఒక గొప్ప దైవ సేవకురాలు ఒక పాట రాశారండి. నా స్థానమందు నిలిచిన దేవుడు, నా స్థానంలోనికి వచ్చినటువంటి దేవుడు. నేను బయట ఆ మంచుకు చచ్చిపోవాలి నేను, కానీ దేవుడు బయటకు వచ్చి నన్ను లోపలికి తీసుకెళ్ళాడు.
దేవుని బిడ్డలారా, అందుకే పౌలు అంటున్నాడు, దేవుడు తన ప్రేమను వెల్లడిపరిచాడు. సిలువకు వెళ్ళక ముందు దేవుడు శిష్యుల దగ్గర చేసినటువంటిది ఏంటి తెలుసా? ప్రేమ ప్రద తన చేతులతోనే ఆ రొట్టెను విరిచాడండి. విరిచి వీళ్ళకిచ్చి ప్రభు అంటున్నాడు, ఇది మీ కొరకు విరవబడుచున్న నా శరీరం, నా శరీరం. యేసు ప్రభు ద్రాక్షారసాన్ని తీసుకున్నాడు, మీ కొరకు కార్చబడుతున్న నా రక్తం. ఇప్పుడు అడుగుదాం యేసు ప్రభును, యేసు ప్రభా, శరీరం మా కోసం ఇచ్చేసావు, రక్తం మా కోసం ఇచ్చేసావు, ఇక ఏముంది నీకు? ఏముంది? ఏమి లేదు. అందుకే బైబిల్లో వ్రాయబడింది, తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను. ఖాళీ అయిపోయాడండి. శరీరం తనది కాదు, మన కోసం ఇచ్చేశాడు. రక్తము తనది కాదు, మన కోసం ఇచ్చేశాడు. ఏముంది యేసు ప్రభుకు? ఐడెంటిటీ ఏముంది? రిక్తునిగా చేయబడ్డాడు. యేసు ప్రభు యొక్క ప్రేమను జ్ఞాపకం చేసుకుందాం. దేవుని బిడ్డలారా, ఆదివారం ఆదివారం ప్రభు బల్ల ఇస్తే కొంతమంది తీసుకోరండి, నెలకు ఒకసారి తీసుకుంటారు, లేదా ఎప్పుడు అమావాస్యగా పున్నానికి తీసుకునే బ్యాచ్ ఉంటుంది. కానీ ఆది సంఘం ఎలాంటి సంఘం తెలుసా? అనుదినము వాళ్ళు ఇంటింటా కూడుకొనుచు రొట్టె విరుచున్నారు. ప్రతిరోజు ఈ ప్రేమను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. నీవు ప్రభు బల్ల దగ్గరకు వచ్చినప్పుడు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి తెలుసా? ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకో. నిస్వార్థంగా, స్వార్థం ఏమైనా ఉంటే పరలోకంలో ఉండు, స్వార్థం ఏదైనా ఉంటే పరలోకాన్ని విడిచిపెట్టి వచ్చే దేవుడు కాదు. స్వార్థం లేదు కాబట్టి ఏ రకంగా మంచులో ఉండేటువంటి మనల్ని లోపలికి తీసుకొని వచ్చి దేవుడు మంచులోనికి వెళ్ళిపోయాడు. శిక్షలోనికి మనం వెళ్ళాలి, కానీ శిక్షలోనికి ప్రభు వచ్చాడు. అందుకే దేవుడు తన ప్రేమను వెల్లడిపరిచి ఉన్నాడు. దాన్ని జ్ఞాపకం చేసుకుందాం, జ్ఞాపకం చేసుకుందాం. ఒకటి, ప్రేమను జ్ఞాపకం చేసుకుందాం. రెండవదిగా జ్ఞాపకం అనేటువంటిది ఏం చేస్తుంది తెలుసా? జ్ఞాపకం అనేటువంటిది, ఒక జ్ఞాపకం అనేటువంటిది ఖచ్చితంగా అది నిన్ను చాలా ప్రభావితం చేస్తుంది. ఓ జరిగిన సంఘటన చెప్తాను. నేను చాలా కాలం కిందట ఒక కళాశాలలో పనిచేస్తూ ఉన్నాను. పనిచేస్తున్నప్పుడు ఒక ఫ్యాకల్టీ మాతో కలిసి పనిచేసేవాడు. కొన్ని రోజుల తర్వాత, కొన్ని నెలల తర్వాత ఆయన ఆయన రిజైన్ చేశాడండి. చాలా మంచి ఆయన, చాలా మంచి ఆయన రిజైన్ చేశాడు. రిజైన్ చేస్తే నేను కొన్ని రోజుల తర్వాత అడిగాను, పలానా సార్ రావడం లేదే, ఏమైంది అని అడిగాను. అడిగితే ఏ కాలేజీలో నేనైతే పనిచేస్తున్నానో ఆ కాలేజీను ఎవరైతే నడిపిస్తూ ఉన్నారో ఆయన ఒకరోజు ఆయనను చడాబడా తిట్టాడంట. ఎంతో చిన్న తప్పుకు చాలా తిట్టేశాడు అందరి ముందర. చాలా కొంచెము తక్కువ చేసి మాట్లాడుతూ ఆయనను అగౌరవంగా మాట్లాడాడు. ఆయన ఏం చేశాడో తెలుసా? ఆ మాటలకు తట్టుకోలేక ఈ కళాశాలలో నేను పనిచేయను అని రిజైన్ చేసి వెళ్ళిపోయాడు. ఆఫ్టర్ వన్ ఇయర్ నా దగ్గరికి వచ్చాడు. ఒక కార్డు తీసుకొని నా దగ్గరికి వచ్చాడు. నేను అడిగాను, ఏంటి సార్, ఆల్రెడీ ఆయనకు పెళ్ళి అయిపోయింది, ఇది పెళ్లి కార్డు తీసుకొచ్చాడు, మళ్ళీ మళ్ళీ పెళ్ళా అనుకొని చూస్తే, లేదు సార్, నేను ఒక కాలేజ్ ఓపెన్ చేస్తున్నాను అన్నాడు.
ఎందుకు సార్ అన్నారు. మీకు తెలుసు కదా సార్, ఈ కాలేజీలో పనిచేసే ఒక వ్యక్తి నన్ను ఒక మాట అన్నాడు. ఆ మాట భరించలేకపోయాను. ఆ రోజు నుంచి ఆ జ్ఞాపకం నన్ను చాలా బాధించింది. ఒక తీర్మానం చేసుకున్నా, ఈ కాలేజ్ కంటే శ్రేష్టమైన ఒక కాలేజీని వీళ్ళ కళ్ళ ఎదుట లేపుతా, నేను వీళ్ళ కళ్ళ ఎదుట లేపుతా. నన్ను అవమానపరిచాడు. నేను కాలేజీలో మంచిగా చదువు చెప్తుంటే ఏదో ఒక కారణాన్ని బట్టి బయటకు పంపడానికి నన్ను ఇంత చేస్తాడా, కాబట్టి నేను కాలేజీని ప్రారంభించాను సార్. ఈరోజు ఆ కాలేజ్ పరిస్థితి ఏంటి తెలుసా? ఏ కాలేజ్ నుంచి బయటకు వచ్చాడో ఈయన కాలేజ్ దెబ్బకు ఆ కాలేజ్ మూతపడిపోయింది. మూతపడలేదు కానీ ఇంకా కొంచెం అలా కొన ఊపిరితో ఉంది, కొన ఊపిరితో ఉంది. ఎందుకు? ఈ కాలేజ్ దెబ్బకు. ఇప్పుడు ఈయన అడుగుదాం, ఎందుకు ఈ కాలేజీను ప్రారంభించావు? ఒక జ్ఞాపకం. ఒక రోజు ఒక వ్యక్తి అన్నటువంటిది దేవుడు అంటున్నాడు, if you remember మీ, నన్ను జ్ఞాపకం చేసుకుంటే నేను మిమ్మల్ని ప్రభావితం చేస్తాను, నేను మిమ్మల్ని మారుస్తా. ఒక జ్ఞాపకం ఆ వ్యక్తిని ప్రభావితం చేసి ఆ ఈ దినాన ఒక ఒక కోటీశ్వరునిగా చేసింది, ఒక ఉన్నతమైన విద్యను అందించేటువంటి ఒక విద్యాధికునిగా చేసింది, లేకపోతే అనేక మందికి జీతాలు ఇచ్చే వ్యక్తిగా చేసింది. ఎందుకు? ఒక జ్ఞాపకం. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ప్రతి ఆదివారం నన్ను జ్ఞాపకం చేసుకుంటే నా జ్ఞాపకం మీ జీవితాలను ప్రభావితం చేయాలి, మీ జీవితాన్ని ప్రభావితం చేయాలి. దేవుని బిడ్డలారా, ఏదో రొట్టెని తీసుకోవడం, ఆ రొట్టె వచ్చింది కదా నోట్లో వేసుకోవడం. మరీ కొంతమంది దారుణంగా ఇలా వేస్తారండి. దయచేసి అలా చేయొద్దు. ప్రభు శరీరం అయితే అలా వేస్తావండి? వేస్తావా? ద్రాక్ష రసం తాగేటప్పుడు ఇది ప్రభు రక్తానికి సాదృశ్యంగా ఉంది అని మనం తీసుకోవాలి. ప్రభు శరీరం అయితే నీ శరీరాన్ని ప్రభావితం చేయాలి. అందుకే ప్రతి కమ్యూనియన్ సర్వీస్లో నేను ప్రార్థన చేస్తాను, ప్రభువా నీ శరీరం ఏ రకంగా ఉందో నా శరీరం అదే రకంగా ఉండాలి. నీ రక్తం ఎన్ని కార్యాలు జరిగించగలదో, let all the works take place in me, నాలో ఆ కార్యాలు జరగాలి ప్రభువా. జ్ఞాపకం ప్రభావితం చేస్తుంది, జ్ఞాపకం ప్రభావితం చేస్తుంది. ఇది నాన్న సోదరుడు ప్రవీణ్ పగడాల గురించి మనము మాట్లాడుతున్నప్పుడు ప్రవీణ్ పగడాలతో పాటు వాళ్ళ భార్యను గురించి అందరూ మనం మాట్లాడతాం. ఎందుకు? ఆ రోజు ఆమె పలికినటువంటి మాట, నా భర్తను ఎవరైతే ఇలా చేశారో, లేకపోతే ఎవరు ఇన్వాల్వ్ అయినా నేను వారిని క్షమిస్తుంటున్నా. My husband thought about Jesus love. ఆ దేవుని ప్రేమ ప్రతీకారం తీర్చుకునేటువంటి ప్రేమ కాదు. ఇది నాన్న రెండే రెండు viral అవుతున్నాయి. ఒకటి ప్రవీణ్ పగడాల యొక్క మరణం, రెండవదిగా ఆయన భార్య యొక్క మాట. ఆయన భార్య యొక్క మాట. దేవుని బిడ్డలారా, ఎందుకు? ఒకానొక రోజు యేసు ప్రభు యొక్క సిలువ దగ్గర జ్ఞాపకం చేసుకున్నటువంటి మాట ఆమెను ప్రభావితం చేసింది. తండ్రి, వీరేమి చేయుచున్నారు, వీరెరగరు గనుక వీరిని క్షమించు. దేవుని యొక్క మాట జ్ఞాపకం తెచ్చుకునింది, ఆ మాట ప్రభావితం చేసింది. ఈరోజు ప్రతి ఆదివారం లేదా ఈరోజు కూడా నువ్వు ప్రభు బల్ల దగ్గరికి వస్తావు. దేవుడు నిన్నెంతగా ప్రభావితం చేస్తున్నాడు, నిన్నెంతగా ప్రభావితం చేస్తున్నాడు. దేవుని యొక్క జ్ఞాపకం నిన్ను ఎంతగా ప్రభావితం చేస్తుంది. దేవుని బిడ్డలారా, తిరిగి రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుకుందాం.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము.
మరింత నిశ్చయముగా, మరింత నిశ్చయముగా. ఒకటి, దేవుడు తన ప్రేమను వెల్లడిపరిచాడు. అది వెల్లడిపరిచిన ప్రేమ. ఇప్పుడు ఆ ప్రేమ ఏం చేయాలి తెలుసా? మరింత నిశ్చయముగా, మరింత నిశ్చయముగా నిన్ను ఉగ్రత నుండి తప్పించాలి, ఉగ్రత నుండి తప్పించాలి, నీతిమంతులుగా తీర్చాలి.
ఆయన
రెండు విషయాలు, తీర్చబడాలి, తప్పించబడాలి, తీర్చబడాలి. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆ యొక్క శరీరానికి సాదృశ్యంగా ఉండే రొట్టె లేదా ద్రాక్షారసం ఏం చేయాలి తెలుసా? ఏం చేయాలి తెలుసా? ఆ యొక్క సిలువలోకి వెళ్ళకముందు ప్రభువు చూపినటువంటిది ఖచ్చితంగా నా శరీరాన్ని జ్ఞాపకం చేసుకో, నా రక్తాన్ని జ్ఞాపకం చేసుకోనండి. నా శరీరాన్ని నా రక్తాన్ని జ్ఞాపకం జ్ఞాపకం చేసుకోవడం అంటే ఏంటి తెలుసా? It should influence you. నిన్ను ప్రభావితం చేయాలి, నిన్ను ప్రభావితం చేయాలి. ఎలా ప్రభావితం చేయాలి తెలుసా? ఒకటి, నువ్వు తీర్చబడాలి, నీతిమంతునిగా తీర్చబడాలి. అంటే ఏదైనా పాపంతో వచ్చావా, నువ్వు తీర్చబడాలి నీతిమంతునిగా. ఏదైనా దోషంతో వచ్చావా, తీర్చబడాలి నీతిమంతునిగా. ఏదైనా ఒక శాపంలో వచ్చావా, నీతిమంతునిగా తీర్చబడాలి. It should influence you. నిన్ను ప్రభావితం చేయాలి. జ్ఞాపకం అనేటువంటిది ప్రభావితం చేస్తుంది, ప్రభావితం చేస్తుంది. యేసు ప్రభుని గురించి నీ జ్ఞాపకం ఏమైనా ప్రభావితం చేసిందా నిన్ను? ప్రతి ఆదివారం శరీరానికి సాదృశ్యంగా ఉండే రొట్టెను, రక్తానికి సాదృశ్యంగా ఉండే ద్రాక్ష రసాన్ని నువ్వు తీసుకుంటున్నావే, ఎంతగా ప్రభావితం చేసింది నిన్ను? ఏదో అందరితో పాటు తీసుకోకపోతే ఏమనుకుంటారో, బాప్తిజం తీసుకున్నాను కదా, లేకపోతే అందరు తీసుకుంటున్నారు కదా, తీసుకోకపోతే ఏమనుకుంటుందో. కాదు కాదు, ఏం ప్రభావితం చేయబడ్డావు నువ్వు, ఎంతగా మార్పు చెందావు నువ్వు? మార్పు చెందకపోతే సరిగా జ్ఞాపకం చేసుకోవడం లేను. నేను చెప్పాను, నా కొలీగ్ ఒక్కసారి ఒక్క మాటను జ్ఞాపకం చేసుకున్నాడు. ఒక కళాశాలనే నిర్మించాడు, ఒక కళాశాలకే ఆయన కరస్పాండెంట్ అయిపోయాడు, చాలామందికి ఉద్యోగాన్ని అందించాడు, అందిస్తూనే ఉన్నాడు. ఈరోజు ఒక్క జ్ఞాపకం ఆ వ్యక్తిని అంత మారుస్తే, మనిషి యొక్క జ్ఞాపకం, యేసు ప్రభు యొక్క జ్ఞాపకం నిన్ను తీర్చిందా? ఉగ్రత నుంచి రక్షించబడుతున్నామా? లేదా దేవుని దగ్గరకు వస్తూ ప్రభు బలలో పాలు పొంది మళ్ళీ లోకంలోకి వెళ్ళి పాపం చేసి పాపము ద్వారా శాపాన్ని తెచ్చుకుంటున్నామా?
మనల్ని మనం పరీక్షించుకుందాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీనిని జ్ఞాపకం చేసుకోవడం అంటే బైబిల్ ప్రకారం ఇంతకుముందు ఏం జరిగిందో దానిలాగానే ఉండాలి. ఏం జరిగింది? దేవుడు తన ప్రేమను వెల్లడిపరిచాడు. రెండవదిగా ఆ యొక్క జ్ఞాపకం నిన్ను ప్రభావితం చేయాలి. ఈరోజు ఆ దేవుని శరీర రక్తాలను తీసుకొనక ముందు మనల్ని మనం పరీక్షించుకుందాం. ఎలాగా మన జీవితాలు ఉన్నాయి? ఇంతకుముందు యేసు ప్రభు ఏ రకంగా ఆచరించాడో ఇప్పుడు అదే రకంగా ఆచరించాలి. విచిత్రం ఏంటి తెలుసా? ఈ రొట్టె తీసుకున్నాడు, యూదా ఇస్కరియోతులోనికి సాతాను ప్రవేశించాడు, రక్తం తీసుకోకుండా వెళ్ళిపోయాడు. కొంతమంది ఇప్పటికీ కూడా తెలుసు తీసుకోవాలి, ప్రభు బలలో చేయి వేయాలని. కానీ విచిత్రం ఏంటి తెలుసా? సాతాను ఇంకా పని చేస్తూ ఉంటాడు. వద్దులే, ఈరోజు సిద్ధపడలే, ఈరోజు తీసుకోవద్దు, వెళ్ళిపో, యూదా ఇస్కరియోతులాగా నేను బయటికి తీసుకొని పోతూ ఉంటే ఈ రోజు నుంచి దేవుని జ్ఞాపకం నిన్ను మార్చునుగాక. ఆమేన్. మన జీవితాల్లో ప్రభువును జ్ఞాపకం చేసుకొని ప్రభావితం చేయబడాలి, ప్రభావితం చేయబడాలి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రభు యొక్క రొట్టెను, ద్రాక్ష రసాన్ని, ఏదో మాండి థర్స్డే కదా, లేదా నలభై రోజులు ఉపవాసం ఉన్నాం కదా, కాదు కాదు. It should influence you. అది నిన్ను ప్రభావితం చేయాలి, అది నిన్ను మార్చాలి, అది నీ జీవితాన్ని ఉగ్రత నుంచి తప్పించాలి, రక్షించాలి. ప్రభు మనతో మాట్లాడుతుండగా తలలు ఉంచుదాం. ప్రభు యొక్క సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. జ్ఞాపకం చేసుకుందాం. దేవుని ప్రేమ నిన్ను మార్చిందా? దేవుని యొక్క క్షమాపణ నిన్ను మార్చిందా? దేవుని యొక్క కార్యాలు నీ జీవితాల్లో మార్పును తీసుకురాకపోతే సరి అయిన ప్రభావం కింద నీవు లేవు, లోక ప్రభావం కిందనే నీవు ఉన్నావు. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతుండగా, దేవా నన్ను క్షమించు, నీ శిలువ రక్తముతో నన్ను కడుగు, నీ శిలువ రక్తముతో నన్ను కడుగు. ప్రభు బల్లను మనం సమీపించక ముందు జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు వెల్లడిపరిచిన ప్రేమ, దేవుడు శిక్షలోకి వచ్చాడు, మనల్ని శిక్ష నుంచి తప్పించాడు. దేవుడు తాను శిక్షించబడ్డాడు, మనము రక్షించబడినట్లుగా చేశాడు. ఆయన అవమానపరచబడ్డాడు, మనల్ని అవమానం నుంచి తప్పించాడు. ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవా, నిన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీనిని చేయుడని సెలవిచ్చిన ప్రభువా, ఈరోజు ఆ మాట ద్వారా మా అందరితో స్పష్టంగా మాట్లాడావు ప్రభువా. జ్ఞాపకం చేసుకోవడం అంటే జరిగిందాన్ని కాదు ప్రభా, జరిగింది మా జీవితాల్లో జరగాలి అనే జ్ఞాపకం ప్రభా. ఇది మీరు కోరుతున్నారు నాయనా, ఇది మీరు కోరుతున్నారు ప్రభా. ఏదో ఆచరించడం కాదు, మా జీవితాలకు అన్వయించుకోవాలి నాయనా, మా జీవితాల్లో ఆ కార్యము జరగాలి అన్నటువంటిదే మీరు చెప్పినటువంటి మాట. అందుకే అనుదినము వాళ్ళు చేశారు ప్రభా. సంఘం అయితే ఆది సంఘం అనుదినం వాళ్ళు జ్ఞాపకం చేసుకున్నారు నాయనా. అందుకే వారిని చూచి భూలోకాన్ని తలకిందులు చేసేవాళ్ళు అని అందరి ద్వారా పిలువబడ్డారు ప్రభా.
ఈరోజు మా జీవితాల ఎదుటి కూడా ఈ వాక్యం తెచ్చి ఉండగా దేవా, ఎక్కడెక్కడ ఏ ఏ సమయాల్లో ఏ ఏ పరిస్థితుల్లో ఎవరికి తెలియకుండా ఏమేమి తప్పులు చేసామో మాకు తెలుసు నాయనా. నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక. నీ రక్తం మమ్మల్ని కడిగడం మాత్రమే కాదు నాయనా, నీ ప్రేమను, శాశ్వతమైన ప్రేమను మా యెడల కనపరిచావు ప్రభా. నీకే వందనాలు, నీకే స్తుతులు, స్తోత్రాలు, మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. గొప్ప దేవా, గొప్ప దేవా, మీరే మాకు తోడుగా ఉండండి. నిన్ను జ్ఞాపకం చేసుకోవడం మా జీవితాలు మార్పు చెందాలి ప్రభా. జ్ఞాపకాలు మమ్మల్ని మారుస్తాయి ప్రభా. కాబట్టి ఇప్పుడు అడుగుతుంటున్నా, ఎక్కడెక్కడ మేము లోకంలో లోకానుసారంగా ఉన్నామో అక్కడ మీ సారూప్యములోనికి మారుదుముగాక, అక్కడ వాక్యానుసారంగా మార్చబడుదుముగాక, అక్కడ మార్పు కలుగునుగాక, సమూలమైన మార్పు కలుగునుగాక. మా ఒక్కొక్కరిలో, మా కుటుంబాల్లో, మా పరిచర్యలో సమూలమైన మార్పులు వచ్చునుగాక. దేవా, మీ కార్యాలు జరిగించండి, అంధకార శక్తులను బంధించండి, అపవిత్రాత్మ క్రియలన్నిటిని మీరు లయపరచుమని ప్రార్థన చేస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.